ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి ఓపెన్ ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు siddipetలోని మైత్రివనం దగ్గర ఎస్ఆర్ నగర్ వీధి నంబర్ త్రీలో. ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్ లొకేషన్ తీసుకున్నట్టయితే మనకు పాత బస్ స్టాండ్ నుంచి బ్లాక్ ఆఫీస్కు నుంచి పోగా ఎన్సన్పల్లె రూట్కు పోగా ఒకటి ఎల్ఐసి ఆఫీస్ అని ఉంటుంది. ఆ ఎల్ఐసి ఆఫీస్ నుంచి కిష్టసాగరం రోడ్ పోగా ఎస్ఆర్ నగర్ వీధి నంబర్ త్రీ అని ఉంటుంది. ఇది వచ్చేసి మనకు రెండు వందల రెండు వందల పదిహేడు గజాలు ఫ్లాట్ వచ్చేసి మనకు ఓపెన్ ఫ్లాట్ రెండు వందల పదిహేడు గజాలు ఓపెన్ ఫ్లాట్ వచ్చేసి మనకు మనం చూసుకున్నట్టయితే అడ్డంలో చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంది. మనకు పొడుగులో చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి అరవై ఐదు ఫీట్లు ఉంది. ఇది మనకు ఓనర్ అయిపోయే రేట్ వచ్చేసి ఒక గజానికి ఇరవై రెండు వేలు అని చెప్తున్నాను. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. ఇది మనకు రోడ్ నుంచి చూసుకున్నట్టయితే వాకింగ్ టు డిస్టెన్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి చూసుకున్నట్టయితే మనకు హండ్రెడ్ మీటర్స్ అనేది ఉంటుంది. ఇది ఒక గజానికి వచ్చేసి మనకు ఇరవై రెండు వేలు అని చెప్తున్నాం. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు. ఇది ఎగ్జాక్ట్గా మనకు లొకేషన్ చూసుకున్నట్టయితే కిష్టసారం పోయే రోడ్డుకు ఉంటుంది. ఎల్ఐసి ఆఫీస్ నుంచి మన కిష్టసారం పోయే రూట్లో ఎస్ఆర్ నగర్ అని వీధి నంబర్ త్రీ డి అని ఉంటుంది. అక్కడి నుంచి వాకింగ్ రోడ్ డిస్టెన్స్లో మనకు హండ్రెడ్ మీటర్స్ అని ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ ఇండ్లు కన్స్ట్రక్షన్ అనేది చుట్టుపక్కల ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మనకు ఇది మంచి డెవలప్మెంట్ ఏరియా, బాగుంటుంది. siddipetలోని మైత్రివనం దగ్గర బాగుంటుంది. చూసుకున్నట్టయితే మనకు ఒక గజానికి వచ్చేసి ఇరవై రెండు వేలు అనే చెప్తున్నాను. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు, కూర్చుంటే మాట్లాడచ్చు. ఓనర్ మనకు దగ్గర కూడా కాబట్టి కూర్చుంటే మాట్లాడచ్చు. మనం చూసుకున్నట్టయితే ఈ ఫ్లాట్ ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే ఈ మూల నుంచి మొదలు పెడితే ఎగ్జాక్ట్గా ఈ మూల నుంచి మొదలు పెడితే ఇక్కడ కనీ అనే ఉంటుంది. అక్కడ కనీ అక్కడి నుంచని మనకు పొడుగు చూసుకున్నట్టయితే ఇటు లోపలికి పొడుగు చూసుకున్నట్టయితే ఈ తెల్ల కనీలు కనబడేది, చుట్టూ తెల్ల కనీలు కనబడేది. దీని ఫ్లాటు వెడల్పు మనకు అక్కడ దాకా ఆ చెట్టు దాకా ఎగ్జాక్ట్గా ఆ చెట్టు దాకా మాడి చెట్టు అని ఉంటుంది. ఆ మాడి చెట్టు దాకా ఉంటుంది ఫ్లాటు. ఇలా మొత్తం రెండు వందల పదిహేడు గజాలు ఫ్లాటు, మంచి ఫ్లాటు బాగుంది. నీకు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం డైరెక్ట్ వచ్చేసి ఇల్లు సుధా కట్టుకోవచ్చు. ఇది మొత్తం డెవలప్మెంట్ ఏరియా బాగుంది. చుట్టూ చూసుకున్నట్టయితే మనకు ఎటు చూసుకున్నా కానీ ఇది ఈ ఏరియాలో మనకు ఫ్లాట్లు బాగుంటాయి. ఇల్లు సుధా కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇల్లు సుధా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది రిజనబుల్ రేటే చెప్తుంది మనకు ఓనరు, ఇరవై రెండు వేలు రిజనబుల్ రేటే ఒక గజానికి వచ్చేసి. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, ఎందుకంటే మన దగ్గర ఏ ఫిక్స్ రేట్ ఉండదు. చూడండి, మీకు నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫ్లాట్ మీకు నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఎందుకంటే రెండు వందల గజాలు అంటే బాగుంటుంది. మన ఇల్లు కట్టుకున్న దానికైతే సూపర్ ప్లేసెస్ ఉంటుంది. మనకు రోడ్ చూసుకున్నట్టయితే థర్టీ ఫీట్స్ రోడ్ ఇది. ఈ వెంచర్లో మొత్తం థర్టీ ఫీట్స్ రోడే బాగుంది రోడ్ సుధా మనకు. ఎందుకంటే ముందర మనకు ఇల్లు కట్టుకునేటప్పుడు డిస్టెన్స్ అనేది ఏమి ఉండదు, థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి. మెయిన్ రోడ్ చూసుకుంటే మనకు అరవై ఫీట్లు ఉంటుంది.
బాగుంది. ఎందుకంటే మనకి ఎంత బాగుందంటే మనం అడ్డంలో చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్ అడ్డంలో చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంటుంది, పొడుగులో చూసుకున్నట్టయితే అరవై ఎనిమిది ఫీట్లు ఉంటుంది. మనకు మొత్తం ఫ్లాట్ వచ్చేసి మొత్తం రెండు వందల పదిహేడు గజాలు ఫ్లాటు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గజానికి ఇరవై రెండు వేలు అని చెప్తున్నాం. ఇప్పుడు కొని పెట్టుకున్నా, ఇప్పుడు ఇల్లు కట్టుకోకపోయినా కానీ కొని పెట్టుకున్నా కానీ మనకి ఎవరన్నా పెట్టుబడి పెట్టేళ్ళు ఉన్నా కొని పెట్టుకునే వాళ్ళకు ముందు ఒక వన్ ఇయర్ ఇంకో సిక్స్ మంత్స్ అయినా కానీ మనం పెట్టిన రేటుకు ఒక్కొక్క పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు, ఎప్పుడు బాగుంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఇల్లు అవుతున్నాయి కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగుంటుంది. మనకు ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్ ఫ్లాట్ కాడికి వచ్చేసరికి బాగుంటుంది. చూడండి, మీకు నచ్చినట్టయితే నాకు మీద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి, నేనే దగ్గరుండి ఇది ఫ్లాట్ అనేది చూస్తా. మీకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ ఏరియాలో బాగా కన్స్ట్రక్షన్ అనేది అవుతున్న మైత్రివనం ఏరియా అంటే ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. ఇది చూసుకున్నట్టయితే మనకి ఎల్ఐసి ఆఫీస్ నుంచి ఇట్లా కిష్టసాగరం పోగా వస్తుంది ఈ ఫ్లాటు. కిష్టసాగరం పోగా ఎస్ఆర్ నగర్ వీధి నెంబర్ త్రీ డి అక్కడి నుంచి ఎగ్జాక్ట్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేలోపు హండ్రెడ్ మీటర్స్ అని ఉంటుంది. మొత్తం రెండు వందల పదిహేడు గజాలు బాగుంటుంది. మీకు నచ్చుతుంది, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫ్లాట్ అనేది నచ్చుతుంది. ఎందుకంటే అంత బాగుంది. మనకు ఇల్లు కట్టుకున్నందుకు, లేకపోతే ఇప్పుడు కొని కొద్ది రోజుల తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత కట్టుకున్నా, లేకపోతే వన్ ఇయర్ లోపు మళ్ళీ అమ్ముకున్నా కానీ మీరు పెట్టిన రేటుకి అయితే డబుల్ అని డబుల్ అని రాకపోయినా మీరు పెట్టిన రేటుకి అయితే మ్యాక్సిమం ఎక్కువనే వస్తుంది. అంత బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది. మీకు సూపర్ సూపర్ ఫ్లాట్ అంటే సూపర్ ఫ్లాట్ మనకు సూపర్ ఉంటుంది. రోడ్ నుంచి దగ్గర కాబట్టి బాగుంటుంది. మీరు చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే నేను నాకు కాల్ చేయండి, నేనే దగ్గరుండి ఈ ఫ్లాట్ కాడికి అనేది తోలుకొస్తా. అలానే మేమన్నా ఓపెన్ ఫ్లాట్ ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఇండ్లు ఉన్నా కానీ ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. లేదు అన్న మనకి ఏదన్నా ఇల్లు షూట్ చేసుకోవాలన్నా, జాగా ఫ్లాట్ షూట్ చేసుకోవాలన్నా కానీ కమిషన్ అయితే తీసుకోబడుతుంది. లేదు ప్రమోషన్ చేసుకోవడం అయితే మనకి ఎటువంటి కమిషన్ అనేది లేదు. మీరు చూడండి, దయచేసి చూసి నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే నేను ఎక్కడున్నా కానీ, ఫ్లాట్ ఉన్నా ఇల్లు ఉన్నా కానీ దగ్గరుండి నేనే చూస్తా, ఏది ఉన్నా కానీ దగ్గరుండి నేనే చూస్తా. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.